Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Finally the waiting day అనమాట. పెళ్లి రోజు వీడియో ఇదంతాను. మా బావ ఎంతో ఎంతో వెయిట్ చేశాడు ఈ పెళ్లి గురించి. సూపర్, చాలా బాగా జరిగింది పెళ్ళి అంతాను. ఇంకా బావనైతే పీటల మీద కూర్చోబెట్టారు. లోపలైతే అక్క గౌరీ పూజ చేస్తుందనమాట. గౌరీ పూజ అయిపోయాక ఇంకా అమ్మాయిని అయితే బుట్టలో తీసుకొస్తారు. ఇలాగా కూతురునైతే ఇప్పుడు బుట్టలో తీసుకొస్తున్నారనమాట. ఫస్ట్ అయితే కొంచెం భయమేస్తుంది. ఆ స్టేజ్లో ఎవరికున్నా సరే పడేస్తారేమో అని భయమేస్తుంది బుట్టలో కూర్చోబెట్టినప్పుడు. ఇప్పుడు మనం మామూలుగా లిఫ్ట్ చేయడం వేరు, కానీ ఇలా బుట్టలో పట్టుకోవడం అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ మూమెంట్ అయితే అలా తీసుకురావడం, మేనమామలు అది తీసుకురావడం అలా బాగుంటుంది అనమాట. ఇంకా కూర్చోబెట్టేశారనమాట. ఇప్పుడు ఏంటంటే ముహూర్తానికి జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు కదా, దానికి ముందు జరిగే తంతులు అనమాట. పెళ్లి కూతుర్ని ఇలా మేనమామలు బుట్టలో తీసుకొస్తారు. ముహూర్తం వచ్చేసి వన్ థర్టీకి, వన్ ట్వంటీ ఆ టైంకి అయితే పెళ్లి కూతురుని తీసుకొస్తారు. వన్ ఫిఫ్టీన్ అలాగా తీసుకొచ్చి తంతులన్నీ స్టార్ట్ చేస్తారనమాట. చూడండి ఇలాగా కనిపిస్తుందా మీకు? చూసారా? ఇలాగా అమ్మాయిని అది కొంచెం అమ్మాయి చేతులు అవి అబ్బాయి చేతిలో పెట్టడము, కాళ్ళు కడగడము అవన్నీ ఇప్పుడే జరుగుతాయి కదా. ఇప్పుడైతే కాళ్ళు కడగడం ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట. తంతులన్నీ తంతులన్నీ అయ్యాక అయితే మామూలుగా జీలకర్ర బెల్లం పెడతారు. అరటిపళ్ళు గెల ఇదంతా ఇస్తున్నారనమాట. ఇంకా అందరూ మొత్తం గుమ్మిగూడిపోతారు, ఎందుకంటే తెరది పట్టుకుంటారు కదా, మధ్యలో తెర ఉంటుంది కదా, అబ్బాయికి అమ్మాయికి తెర ఉంటుంది కదా, అంతా చూడడానికి తంతంతా జరగడానికి జరుగుతూ ఉంటుంది కాబట్టి అందరూ గుమ్మిగూడి చూస్తూ ఉంటారనమాట. మేమైతే వెనకాల కూర్చున్నాము, అక్కడ వెనకాల కూర్చున్నాం అనమాట. ఇదంతా మొత్తం వచ్చిన వాళ్ళందరినీ కూడా వీడియో తీస్తుంది. ఎవరు తీసారో తెలియదు కానీ వీడియో చాలా బాగా తీశారు. నేను మాత్రం తెలియదు, ఈ వీడియో క్యాప్చర్ చేయడం నా వల్ల అవ్వలేదు, ఎందుకంటే నేను ఇక్కడ కూర్చుని ఉన్నాను కదా, అంటే అంతమందిలో వీడియో తీయడం అనేది నాకు కొంచెం కష్టంగా అనిపించింది. ఇప్పుడైతే జీలకర్ర ముహూర్తం టైం అయితే అయిందనమాట. ఇలాగా అబ్బాయి అమ్మాయి ఎదురెదురుకుండా ఇలా జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు హ్యాండ్స్ తోటి. ఇంకా నేనైతే అక్కడ కూర్చొని చూస్తున్నాను. అప్పటికే నిద్ర బీభత్సం వచ్చేస్తుంది, ఇంకా కళ్ళు మూతపడిపోతున్నాయి. అల్లరాజ్య అయితే పడుకుని పోయింది ఇంకా ఏకంగా పెళ్ళి అయితేను. అది కరెక్ట్గా టెన్ థర్టీ లెవెన్ ఆ టైంకి ఇంకా పడుకుని పోయింది. దాని గొడవ లేదు, దాన్ని మా అమ్మగారి దగ్గర అప్పచెప్పి ఇంకా మేమైతే ఇక్కడ కూర్చుని చూస్తున్నాం అనమాట. ఇంకా ముహూర్తం అయితే జీలకర్ర బెల్లం పెట్టేశారు ముహూర్తానికి. చూడండి ఇంకా అబ్బాయి అమ్మాయిని. వీడియో సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు, ఎందుకంటే తెరది మధ్యలో అడ్డుగా ఉంది కదా, అందుకు. ఇదిగోండి పెట్టేశారనమాట. జీలకర్ర బెల్లము పెట్టిన వెంటనే ముహ ముహూర్తం అనమాట టైము. ఆ టైంకి ఫొటోస్ అవి తీయించుకోకుండా ఇలా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకోవాలన్నమాట. ఒకరినొకరు చూసుకోవాలి. ముహూర్తము ముహూర్తం ఇంతని చెప్తారనమాట, ఇంతసేపు చూసుకోవాలని చెప్తారా, ఇంతసేపు కూడా ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. మేము ఫొటోస్ చూసుకుంటాం అలాంటివి అంటే ఏం కుదరదు. కానీ మా బావ మాత్రం దీన్ని పక్కా పాటించాడు. అస్సలు ఎవరు డిస్టర్బ్ చేసినా ఏం చేసినా సరే అస్సలు కన్ను చూపు తిప్పనే తిప్పలేదు. అలా చూస్తూనే ఉన్నాడు, ఒకరి కళ్ళలో ఒకరు చూస్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నాడు. తను కూడా ఎక్కడ చూసేస్తుందో అక్క కూడా చూసేస్తుందేమో అని చెప్తూనే ఉన్నాడు, చూడకూడదు అలా చూడకూడదని. ఒక ఇది ఏంటంటే పక్కన మా అత్త ఫోటో పెట్టాడు చూసారా, అదనమాట. అంటే ఏంటంటే మా అమ్మ కూడా నా పెళ్ళిలో ఉండాలి అని అప్పటికప్పుడు ఇంట్లో ఫోటోని తెప్పించాడనమాట. మా బావి మామయ్య గారి చేత తెప్పించాడు. అమ్మ కూడా ఫోటో ఇక్కడే పెట్టాలని తెప్పించాడు. అది మాత్రం నాకు చాలా నిజంగా మా డాడీ గుర్తొచ్చేసారు ఆ టైంలోను. ఎందుకంటే మా డాడీ కూడా లేరు కదా మా పెళ్ళికి అదిని. అప్పటి నుంచి మా బావకైతే ఒక న్యూ లైఫ్ స్టార్ట్ అయింది. ఈ లైఫ్ కోసం మా బావ చాలా వెయిట్ చేశాడు. అంటే మా అత్త అది లేక ఇప్పటివరకును చాలా ఇబ్బంది పడ్డాడు అనమాట. ఇప్పటి నుంచి మా బావ లైఫ్ మొత్తం ఒక టర్న్ తిరిగిపోయింది. తన నచ్చిన అమ్మాయిని చేసుకుంటున్నాడు కాబట్టి ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాడు. ఇంకా నెక్స్ట్ అయితే ఇవన్నీ పెళ్ళిలో తంతు అనమాట. మాంగళ్య సూత్రధారణకి ముందు చేసే తంతులు ఇవన్నీ. ఇంకా ఇప్పుడైతే జ్యోతులతో తీసుకొస్తారనమాట అమ్మాయిని. అంటే వరిపిండితో జ్యోతులు చేస్తారు. ఆ జ్యోతులతో ఫస్ట్ ఫస్ట్ జ్యోతులు పట్టుకుంటారు ఒకళ్ళు. ముఖ ముత్తైదులు కొంతమంది ముత్తైదులు ఫస్ట్ జ్యోతులు పట్టుకుని బయటకు వస్తారు. చూడండి, జ్యోతులు పట్టుకుని ఫస్ట్ ఇలా ఒకళ్ళు పెట్టేస్తారనమాట కింద. ముత్తైదులు కొంతమంది ముత్తైదులు వరిపిండితో చేసిన జ్యోతులు పట్టుకుని కింద పెట్టేస్తారు. తర్వాత ఇంకొంతమంది తీసుకొస్తారు. అలాగా జ్యోతులతో అమ్మాయిని తీసుకొస్తారనమాట. జ్యో దీపం దీపాల మధ్యలో అమ్మాయిని తీసుకొస్తారు. చూడండి, ఇప్పుడు కొంతమంది తీసుకొచ్చారా, నెక్స్ట్ ఇంకొంతమంది తీసుకొస్తున్నారు. ఫస్ట్ జ్యోతులు, తర్వాత ఏమో బియ్యం, తర్వాత బియ్యం తీసుకొచ్చారు చూసారా, బియ్యము పసుపుకొమ్మలు అవి. తర్వాత అమ్మాయి వస్తుంది, కొబ్బరి బొండం పట్టుకుని తర్వాత అమ్మాయి వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ జ్యోతులు. ఫస్ట్ కొంతమంది ముత్తైదులు అయిపోయాక మధ్యలో అమ్మాయి ఉంటుంది. మళ్ళీ తర్వాత కొంతమంది ముత్తైదువులు అయిపోయాక మళ్ళీ జ్యోతులు, మళ్ళీ బియ్యం అలా తీసుకొస్తారనమాట. మాకు మధుపర్కాలు అంటారు. ఈ వైట్ శారీని కడతారనమాట. అమ్మాయి అబ్బాయి మధుపర్కాల్లోనే ఉంటారు. పెళ్ళంతా కూడా ఇలా వైట్ బట్టలతోనే జరుగుతుంది మాకు. వీటిని మధుపర్కాలు అంటారు. ఇక్కడైతే మా బావ మా అక్కని చూసి మురిసిపోతున్నాడు అనమాట. చీరలోనూ అది చూసి ఇంకా మామూలుగా మురిసిపోవట్లేదు. ఫోటోలకి బుర్రలా తిప్పమన్నా సరే తిప్పట్లేదు అనమాట. అంతలా చూస్తూ ఉండిపోతున్నాడు అలాగా. ఇప్పుడు మేము తీసుకొస్తున్నాం చూసారా వెనకాల జ్యోతులు, ఆ తర్వాత మళ్ళీ వెనకాల ఇంకా అలా వెనకాల బియ్యము, అలా జరుగుతుంది అనమాట. చూడండి, మా పెళ్ళి కూడా మర్చిపోయాను అనమాట నేను. ఈ పెళ్ళి చూసి మళ్ళీ హ్యాపీగా అనిపించింది. మా పెళ్ళి ఎలా జరిగిందనే విషయం కూడా మర్చిపోయాను. చూడండి, ఇప్పుడు జ్యోతులు అవి చూపిస్తాను. ఇంకోండి జ్యోతులు, ఇలా మంగళసూత్రం, బియ్యం అనమాట. ఇలా జ్యోతులు ఒకళ్ళు పట్టుకుంటారు, అలా బియ్యమును మంగళసూత్రం కలిపి ఉన్నదేమో ఒకళ్ళు పట్టుకుంటారు. ఇలా జ్యోతులు చూసారు ఎంత బాగా ప్రకాశిస్తున్నాయో. ఇదంతా చూస్తూ ఉంటే నా పెళ్ళికి మొత్తం అన్నీ గుర్తొస్తున్నాయి అనమాట. అప్పుడు జ్యోతులు పట్టుకోవడం, అప్పుడు జ్యోతులు తీసుకురావడం అవన్నీ గుర్తొస్తున్నాయి. ఇంకా ఈలోగా మంగళసూత్రం మంగళసూత్రాలు అవి ఉంటాయి కదా, అందరి మెడల్లోనే ఇలా పెడుతున్నారనమాట. అందు మొత్తం వచ్చిన ముత్తైదులు అందరి మెడల్లోనే పెడతారు. ఇంకా పెళ్లి తంతులు అన్నీ మొదలయ్యాయి అనమాట. ఇంకా తంతు అంతా మొదలైపోయింది. ముహూర్తం దగ్గరికి వచ్చేస్తుంది కదా, మా మాంగళ్యధారణ ముహూర్తము. ఇంకా మొత్తం అంది ఈ లోపు మొత్తం అంతా కూడా సూత్రాలు ఉంటాయి కదా, అవి అందరు ముత్తైదులు అందరి మెడలోనే పెట్టి తీసుకొస్తారు కదా. ఇంకా అలా అయితే ఒకళ్ళేమో అక్షింతలు, ఒకళ్ళేమో అది పట్టుకుని అయితే వెళ్ళారనమాట.
ఇంకా the final waiting day అయితే వచ్చిందనమాట. మా బావ అయితే కట్టేస్తున్నాడు. ఇంకా ఫస్ట్ ఒక సూత్రం కడతారు, తర్వాత ఒక సూత్రం కడతారు, అందరికీ తెలుసున్నదే కదా ఇది.
మమ జీవన సుభగే మమ జీవ శరదాం శతం. పట్టుకో అమ్మాయి, ముందు ముట్టుకో, కిందకు రా, కిందకు రా, చేతులు ముట్టుకో. ఆ చేతులు ముట్టుకో, మూడు మూడు వేసాయి. ఓం మాంగళ్యం మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే
ఇదే మూమెంట్లో మా అత్త ఉంటే భలే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అందుకనే మా అత్త ఫోటోని అక్కడ పెట్టాడనమాట, అన్నీ చూస్తుందని. ఇంకా అలాగే రెండోది కూడా మంత్రం అయితే చెప్పేసి కట్టేస్తారనమాట. సేమ్ అదే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంచేద్దాం అనుకున్నాను, కానీ ఆ డోలు సన్నాయి వీటన్నిటి వల్ల మళ్ళీని కాపీరైట్ ఏమైనా పడుతుందేమో అని ఇంకా అయితే అది సౌండ్ తీస్తారనమాట. ఫార్టీ సెకండ్సే పెట్టాను ఓన్లీని. ఇంకా చాలా హ్యాపీ మూమెంట్ అనమాట ఇప్పుడు అందరికీ. ఇంకా వాళ్ళు మధుపర్కాలకు తగ్గట్టే వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది, డెకరేషన్ కూడాను. విజే అంటే బిందు జగదీష్ అని అర్థం అనమాట, వాళ్ళిద్దరు కపుల్ నేము. ఇంకా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదంతా అయిపోయాక ఇంకా యాజ్ యూజువల్ దానికి బొట్టు పెట్టి అమ్మాయికి బొట్టు పెడతారు కదా, తల కుంకుమ అది పెడతారనమాట. నుదుటి కుంకుమ అది పెట్టేసి ఇంకా కాళ్ళు అక్షింతలు వేస్తారు. ఇదంతా యాజ్ యూజువల్ కామన్. మా బావ ఇంకేదో గట్టిగానే దీవించేస్తున్నాడు. ఇంకా పెళ్ళంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా తలంబ్రాలు బియ్యం పోసుకోవడం అనమాట. ఇప్పుడు తలంబ్రాలు బియ్యం అది పోస్తారు కదా, ఇంకా అలా ఆడిస్తారు ఇప్పుడు తలంబ్రాలు బియ్యం అంతాను.
పశవో మే కామః సమృద్ధ్యతాం పశవో మే కామః సమృద్ధ్యతాం పశవో మే కామః సమృద్ధ్యతాం. ఓం ప్రజాపతి ప్రజాపతి
ఇంకా మొత్తం అయితే ఆడిస్తున్నారనమాట. ఫుల్గా ఆడతారు ఇంకా. ఇప్పటి వరకు ఉన్న అలసట అంతా కూడా తలంబ్రాల బియ్యంలో పోతుంది. ఎవరైనా సరే ఎంతమందికి నిద్రమత్తున్నా సరే తలంబ్రాల బియ్యం దగ్గరికి వచ్చేసరికి ఇంకా అందరూ చూస్తారనమాట. ఎందుకంటే వాళ్ళు అలా ఆడుకుంటూ నవ్వుకుంటూ ఉంటే అందరూ చూస్తారు కదా, భలే హ్యాపీగా అనిపిస్తుంది వాళ్ళు ఆడుతున్నప్పుడు అదిని.
యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం.
ఇంకా ఫుల్గా ఆడేసుకుని రంగురంగుల బియ్యంతో అది నెక్స్ట్ ఏమో గులాబీ పువ్వులు అవన్నీ ఊదుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తారు పెళ్ళి వరకు పెళ్లి కొడుకు కూడా.
వెయ్యమ్మా, ఆ చెంబులు ఇచ్చేయండి. చేపట్టు ఒకేసారి ఇంట్లో వేసుకోవాలి, ఆది పూలు వేసేసుకోకుండా చెప్తాను.
ఇవే స్వీట్ మెమరీస్.
నువ్వు అమ్మాయి బుర్రలో చేయించు, అలా ఉంచు.
సరౌండింగ్స్ కూర్చున్న వాళ్ళందరూ కూడా బాగా పుష్ చేస్తారు, బాగా ఆడుకోమని.
అమ్మా నువ్వు ఇంటి మంది అంటే అమ్మాయి గురమంచు తూష్ణీం చతుర్థ వేసేసుకోండి.
చుట్టూ కూర్చుంటారు కదా, వాళ్ళందరూ కూడా మీరు పోయండి ముందు, మీరు పోయండి, మీరు పోయండి అని. ఒక పక్క వీళ్ళు ఉంటే ఇంకో పక్క ఫొటోస్ ఒకటి.
వేసేసుకోండి. రైట్.
ఫొటోస్ వాళ్ళు కూడా బాగా చేస్తారనమాట. ఇలా చేసుకోండి, అలా చేసుకోండి అని.
ఈ పళ్ళెం పైకెట్టి బోర్లించుకోకూడదు. చక్కగా ఇద్దరు హడావిడి లేకుండా వాళ్ళని ప్రోత్సహించి
ఫస్ట్ కొంచెం సిగ్గుపడినా తర్వాత ఇంకా బాగా ఆడుకోవడం అలవాటయిపోయిందనమాట. ఇంకా ఒకేసారి ఒకేసారి బాగా పోసుకుంటూ ఇంకా భలే యాక్టింగ్‌తో ఉంటారు వీళ్ళంతా కూడాను.
చింపేసి పోసేద్దాం.
ఈ ఫోటో సెక్షన్ అంతా కూడా మా బాబాయ్‌దే అనమాట. మా వినయ్ బాబాయ్‌దే. చాలా బాగా తీస్తారు ఫోటోస్ అయితేను. చాలా బాగా ఫోటో షూట్స్ అన్నీ కూడా తను కూడా చాలా బాగా చేస్తారు. ఇంకా అన్- తను వాళ్ళకి సంబంధించిన వాళ్ళే అనమాట ఫోటోస్ అన్నీ కూడాను. చాలా బాగా కవర్ చేశారు ఫోటోస్, వీడియోస్ అన్నీ కూడాను. ఇంకా మా బావ పెళ్ళిలో అయితే మేమందరం కూడా ఫుల్‌గా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు యాక్టివ్‌గా ఉంటే ఉన్న వాళ్ళందరూ కూడా యాక్టివ్‌గా ఉంటారు. వాళ్ళు కొంచెం భయస్తుల్లా ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా భయపడుతూ ఉంటారనమాట. ఇక్కడ మా బావ హైపర్ యాక్టివ్. తను యాక్టివ్‌గా ఉండడంతో పాటు అందరినీ కూడా యాక్టివ్ చేసేస్తూ ఉంటాడు. ఇలా చేయండి, అలా చేయండి అని. ఇంకా మొత్తం అందరూ కూడా చాలా యాక్టివ్‌గా ఉన్నారు పెళ్ళంతా కూడాను. మొత్తం పెళ్ళంతా కూడా చాలా బాగా జరిగింది. ఫుడ్ సెక్షన్ కానీ మొత్తం అన్నీ కూడా చాలా బాగున్నాయి. వంటలన్నీ కూడా చాలా బాగా చేశారనమాట. చాలా బాగున్నాయి టేస్ట్ అంతా కూడాను. అందరూ కూడా బాగున్నాయని చెప్పారు. ఇంక ఇదంతా అయిపోయాక ఇప్పుడు గులాబీ రేకులతో అది ఆడుకుంటున్నారనమాట ఇప్పుడు. ఇవన్నీ తర్వాత తర్వాత స్వీట్ మెమరీస్ కింద ఉంటాయి. బాగుంటాయి ఇలా తలంబ్రాలు బియ్యం అది కూడాను. మొత్తం వీడియోస్ అన్నీ కూడా మా బావ ఫుల్గా కవర్ చేయమని చెప్పాడు అనమాట నాకు. ఎందుకంటే బాగుండి ఇలాగ కవర్ చేయి మొత్తం అంతా అని చెప్పి చెప్పాడు. అందుకనే మొత్తం వీడియోస్ అన్నీ కూడా కవర్ చేసి దీన్ని ఒక సిరీస్ కింద అయితే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఇంకా లాస్ట్గా దాంట్లో వేసేసుకుంటున్నాను. ఇంకా చిన్న హోమం ఉంటుంది. హోమం అయిపోయాక అరుంధతి నక్షత్రాన్ని చూపించడమే. పెళ్ళంతా కంప్లీట్ అయిపోయింది. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you guys for watching the video. Bye.